నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
లింగ నిర్ధారణ పరీక్షలు నేరమని తెలిసినా డబ్బు కోసం కొందరు వైద్యులు, స్కానింగ్ సెంటర్ల యజమానులు అబార్షన్లు చేస్తున్నారు. ఇటువంటి ఘటనలు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఎక్కువగా జరుగుతున్నాయి. ఎస్ఓటీ పోలీసుల దాడిలో ఈ విషయాలు వెలుగు చూశాయి. జిల్లా కేంద్రంలో గుట్టుచప్పుడు కాకుండా అబార్షన్లు, లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న హాస్పిటల్స్, ల్యాబ్లపై యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్ఓటీ పోలీసులు దాడులు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
శ్రీలత కూడా పొద్దున 8 గంటలకు వచ్చింది.
కుమార్ జర కొంచెం మీరు కొంచెం.
నేను సీజ్ చేసేటప్పుడు నేను ఉంటా, అది ఫోటో దిగుతా. ఎందుకంటే నేను కేసు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నేనే సీజ్ చేసినట్టు అక్కడ సీజ్ రికార్డు చేసి సీజ్ చేసినట్టు అది నేను వస్తుంది.
ఓకే.
వస్తుంది.